నమస్తే. ఈరోజు బదిలీపై వెళ్ళనున్న జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారికి ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పేరెడ్ గ్రౌండ్లో నిర్వహించారు పోలీస్ శాఖ వారు. ఎస్పీ గారిని భుజాలపై ఎక్కించుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు పోలీస్ అధికారులు. ప్రజలు, పోలీస్ యంత్రాంగం అందించిన సహకారం మరవలేనని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. బాపట్ల జిల్లాకు మొట్టమొదటి ఎస్పీగా బాధ్యతలు చేపట్టి 2 సంవత్సరాల 4 నెలల పాటు జిల్లా ప్రజలకు ఉత్తమ పోలీస్ సేవలు అందించి ప్రజలచే మన్ననలను పొంది సాధారణ బదిలీలో భాగంగా విజయనగరం జిల్లాకు ఎస్పీగా వెళ్లనున్న శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారికి పోలీస్ అధికారులు జూలై 16న మంగళవారం పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఘనంగా ఆత్మీయ వీడ్కోలు నిర్వహించారు. ముందుగా ఎస్పీ గారు ప్యారెడ్ కమాండర్గా వ్యవహరించిన మౌలుద్దీన్ నుండి గౌరవ వందనం స్వీకరించి ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో ప్యారెడ్ పరిశీలన చేశారు. అనంతరం ప్లాటూన్ల వారీగా సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు. తదుపరి పోలీస్ అధికారులు ఎస్పీ గారిని పూలమాలలు, గజమాలలతో, దుశ్శాల్వాలతో ఘనంగా సత్కరించారు. సత్కార కార్యక్రమం ముగిసిన అనంతరం సిబ్బంది నుండి ఆత్మీయ వీడ్కోలు తీసుకున్నారు జిల్లా ఎస్పీలు వకుల్ జిందాల్. అనంతరం పోలీస్ అధికారులు ఎస్పీ గారిని తమ భుజాలపై ఎత్తుకుని పోలీస్ కవాతు వాహనంలో ఎక్కించి ప్యారెడ్ గ్రౌండ్ నుండి పోలీసుల వాహనాన్ని జిల్లా ప్యారెడ్ గ్రౌండ్లో ఊరేగింపుగా నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.